Krishna జిల్లా మచిలీపట్నంలోని సత్రిపాలెం అనే ఒక గ్రామానికి చెందిన ఆర్ఎంపీ డాక్టర్ గిరిధర్ ఎవరైతే ఉన్నారో ఇతను ఒక వైఎస్ఆర్సీపీ కార్యకర్త. రీసెంట్గా ఒక యూట్యూబ్ ఛానల్ ప్రజానాడి అని చెప్పి ఒక యూట్యూబ్ ఛానల్లో పబ్లిక్ టాకు ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది, సుగాలి ప్రీతి కేసు గురించి కానీ, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి వస్తారనే విషయం గురించి కానీ ఆ యూట్యూబ్ ఛానల్ తరపు నుంచి వచ్చిన యాంకర్ అడిగిన ప్రశ్నలకి ఈ ఆర్ఎంపీ డాక్టర్ గిరిధర్ ఎవరైతే ఉన్నారో వైసీపీ కార్యకర్త, ఇతను డిప్యూటీ సీఎం అయిన Pawan Kalyan గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఒక రకంగా చెత్త నా కొడుకు, పిచ్చి నా కొడుకు, ఇంతకంటే కూడా ఇంకా దారుణంగా మాట్లాడడం జరిగింది. అసలు వాడు మనిషే కాదనే విధంగా ఇష్టానుసారంగా డిప్యూటీ సీఎం Pawan Kalyan గారి మీద దుర్భాషలాడడం జరిగింది. అయితే ఆ వీడియో వైరల్ అవడంతో మచిలీపట్నం పరిసర ప్రాంతాల్లో ఉన్న జనసేన నాయకులందరూ కూడా ఆగ్రహించి ఆ వైసీపీ కార్యకర్త అయిన గిరిధర్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన ఆయన్ని పట్టుకొని ఆయనకి బుద్ధి చెప్పి ఆయన చేత మోకాళ్ల మీద కూర్చోబెట్టి క్షమాపణలు చెప్పించడం జరిగింది. అయితే ఆ క్షమాపణలు చెప్పించిన వీడియో ఏదైతే ఉందో అది కూడా ప్రజెంట్ వైరల్ అవ్వడం జరుగుతుంది. పైగా జనసేన నాయకులందరూ కూడా రోడ్డు మీద కూర్చొని నిరసన తెలియజేయడం జరిగింది. అయితే పోలీసులు వెంటనే కూడా కేసు ఫైల్ చేసి ఈ వైసీపీ కార్యకర్త అయిన గిరిధర్ ఎవరైతే ఉన్నారో ఆర్ఎంపీ డాక్టర్ ఆయన అదుపులోకి తీసుకోవడం అయితే జరిగింది. అయితే ఇప్పుడు తాజాగా కృష్ణా జిల్లా మచిలీపట్నంలో ఇదొక పెద్ద న్యూస్గా వైరల్ అవుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే ఆ వ్యక్తి యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో డిప్యూటీ సీఎం గారి గురించి మాట్లాడేటప్పుడు అయితే మర్యాదగా మాట్లాడాలి, లేదనంటే నచ్చలేదని చెప్పాలి, లేదని అంటే కొంత న్యూట్రల్ బేస్డ్గా మాట్లాడాలి, అంతే తప్పితే ఇష్టానుసారంగా దుర్భాషలాడి తర్వాత ఇప్పుడు నన్ను కులం అడ్డం పెట్టుకుని కొట్టారు, నేను రజక కులస్తుడని, నేను చిన్న కులస్తుడని చెప్పి నా మీద దాడి చేశారని చెప్పి ఇప్పుడు బయటకు వచ్చి మాట్లాడడం జరుగుతుంది. పైగా ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే ఈ గిరిధర్ అనే ఆర్ఎంపీ డాక్టర్ ఎవరైతే ఉన్నారో Pawan Kalyan మీద దుర్భాషలాడిన వ్యక్తికి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఫోన్ చేయడం జరిగింది. మాజీ మంత్రి పేర్ని నాని గారు స్వయంగా వెళ్ళి కలిసి ఒక రజక కులస్తుడిని జనసేన గూండాలు, జనసేన నాయకులందరూ కూడా కొట్టడం జరిగిందని చెప్పి దానికి కులం రంగు పులమడం జరుగుతుంది. ఇక్కడ కులానికి ఎటువంటి సంబంధం లేదు. ఆ వ్యక్తి యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆ పబ్లిక్ టాక్ ఏదైతే ఉందో దాంట్లో Pawan Kalyan గారిని ఒక డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న Pawan Kalyan గారిని నీచాతి నీచంగా తిట్టడం జరిగింది. ఒక రకంగా చాలా అవమానించడం జరిగింది. దానికి జనసేన నాయకులందరూ కూడా ఆగ్రహించి తనని పట్టుకొని తనకి దేహశుద్ధి చేసి క్షమాపణలు చెప్పించడం జరిగింది. ఇది అంతా కూడా ఒక ఎత్తు అయితే ఇక్కడ కులం రంగు అనేది పులుముకొని వైసీపీ పార్టీ చాలా పగడ్బందీగా ప్లాన్ చేసి ఒక చిన్న కులస్తుని కొట్టేయడం జరిగింది. ఇదే జనసేన గూండాలు వేరే కులం మీద, పెద్ద కులాల మీదకి వెళ్ళి వాళ్ళ మీద దాడి చేస్తారా, జనసేన గూండాలు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నారు, అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా మితిమీరిపోతున్నారనే విధంగా మాజీ మంత్రి పేర్ని నాని గారు మాట్లాడడం జరుగుతుంది. ఇక్కడ మాజీ మంత్రి పేర్ని నాని గారు ఇప్పుడు ఏదైతే ఒక రజక కులస్తుడని చెప్పి వైసీపీ పార్టీ కార్యకర్తను కొట్టారు, ఆర్ఎంపీ డాక్టర్ మీద దాడి చేశారని చెప్పి మాట్లాడుతున్నారు కదా, ఇక్కడ జనసేన నాయకులు ఏదైతే చేజేసుకోవడం తప్పు అని చెప్పి మీరు మాట్లాడుతున్నారో అక్కడ వాళ్ళు క్షమాపణలు చెప్పించడం ఎంతవరకు తప్పు అంటున్నారో, ఒక విధంగా ఒక అధికారికమైన పదవిలో ఉన్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ని తిట్టించడం తిట్టడం అనేది కూడా చాలా తప్పు. ఇక్కడ ఇద్దరి వల్ల కూడా తప్పు ఉంది. ముందు ఆ వ్యక్తి నోటు దురుసుగా మాట్లాడకుండా ఉంటే జనసేన నాయకులు అయితే ఖచ్చితంగా దాడి చేసే అవకాశం అయితే ఉండదు. పైగా ఇక్కడ మాజీ మంత్రి పేర్ని నాని గారు మాట్లాడుతూ వాళ్ళ ప్రభుత్వాలు ఏదో చాలా పద్ధతిగా పరిపాలించినట్టు మాట్లాడుతున్నారు. ఇదే మాటలు అనేవి గత ప్రభుత్వంలో వైసీపీ మీద ఆపోజిట్గా మాట్లాడితే రాత్రికి రాత్రి ఆ మనిషిని కిడ్నాప్ చేసి ఏకంగా ఆ మనిషి శాల్తీ లేకుండా చేసేవారు. అంటే వైసీపీ మీద ఎవరైనా నెగిటివ్గా మాట్లాడితే గత ఐదేళ్ళు కూడా ఎంతమంది మీద దాడి చేశారు, ఎంతమందిని కొట్టారు, ఎంతమందిని చంపేశారు అనేది అందరికీ తెలుసు. అంతెందుకండి, మాస్కులు లేవు, ప్రభుత్వ పనితీరు బాగోలేదని చెప్పిన ఒక దళిత డాక్టర్ సుధాకర్ని రోడ్డు మీద పిచ్చోడిని చేసి కొట్టి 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 చంపేశారు. తీరా మమ్మల్ని తిట్టాడు, జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టాడని చెప్పి ఇష్టానుసారంగా అప్పటికప్పుడు కొన్ని వార్తలు క్రియేట్ చేసి దాన్ని వైరల్ చేయడం జరుగుతుంది. అంటే వాళ్ళ ప్రభుత్వానికి వచ్చేటప్పటికి వాళ్ళు చేసిన తప్పులు, వాళ్ళ గతంలో జరిగిన బాగోతాలన్నీ కూడా మర్చిపోయి ఇప్పుడు జనసేన నాయకులు టార్గెట్ చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ జనసేన నాయకులు కేవలం తనకి బుద్ధి చెప్పి ముఖ్యంగా క్షమాపణలు దగ్గరుండి చెప్పించి ఒక వీడియో రిలీజ్ చేయించడం అయితే జరిగింది. అంతే తప్పితే తన మీద ఎక్కడా కూడా ఒక రకంగా చెప్పాలంటే వైసీపీ ప్రభుత్వంలో పైశాచికత్వంగా జరిగిన దాడులు లాంటివి ఎక్కడా జరగలేదు. తనని కొంత భయపెట్టి క్షమాపణలు చెప్పడం జరిగింది తప్పితే ఎక్కడా లేదు. కానీ ఇక్కడ కులానికి సంబంధం లేకపోయినా, పార్టీకి సంబంధం లేకపోయినా కానీ ముఖ్యంగా వైసీపీ కార్యకర్త అని చెప్పి ఒక రజక కులానికి సంబంధించిన వాడని చెప్పి వైసీపీ ఇందులో ఎంటర్ అయ్యి దీన్ని ఇష్యూ అనేది పెద్దది చేయడం అయితే జరుగుతుంది. ఇప్పుడు ప్రజెంట్ machilipatnamలో ఇదొక పెద్ద హాట్ టాపిక్గా మారిందని మనం అయితే చెప్పుకోవచ్చు.